ఆరు గ్యారెంటీలు దాదాపు ఆరు గ్యారెంటీలు అమలు పరుస్తూనే ఉన్నదన్న.
Explain, just explain me. ఎట్లా ఏమేమి ఎక్కడైనా నాకు చెప్పు.
చూసుకున్నట్లయితే బస్ అయిందన్న, రెండు వందల యూనిట్లు కరెంట్ అయిందన్న.
బస్సు ఒకటే అయింది, ఉచిత బస్సు అయింది, రెండు వందల యూనిట్లు కరెంట్లు డబ్బులు తీసుకోవట్లేదా? రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ అడుగుతున్నా అడుగుతున్నా
తీసుకు లేదన్న, చూ మొన్న మీ నేను నేను మొన్న ఇంటికి వెళ్ళినప్పుడు నేను కరెంటు బిల్ రెండు వందల యూనిట్లు ఫ్రీగా అయిపోయిందన్న. ఐదు వందల గ్యాస్ సిలిండర్ అన్న, ఇదైతే చూసుకున్నట్లయితే వస్తుందన్న, ఐదు వందలకి ఇచ్చిర్రన్న.
ఐదు వందల గ్యాస్ గ్యాస్ సబ్సిడీ వస్తుందా? అందరికి ఇస్తున్నారా?
ఇచ్చి జరిగిందన్న, జరిగింది జరిగింది.
యాభై ఒక సరే ఒక నిమిషం, నేను నేను ఒక విషయం చెప్తా. మీరు ఇందాక ఏమన్నారంటే అందరికీ దళిత బంధు రాలేదు, సగం ఎమ్మెల్యేలు తిన్నారు, సగం ఎంపీలు తిన్నారు, సగం కార్యకర్తలు తిన్నారని మీరు ఎట్లయితే అన్నారో, మా ఊర్లో మరి ఇంతవరకు అయితే ఐదు వందల సబ్సిడీ రాలేదు. నేను చెప్పేది విను, మీకు వచ్చి ఉండొచ్చు, మీరు వచ్చినందుకు మీరు అదృష్టవంతులే, రానొద్దు రానోళ్ళు మరి దురదృష్టవంతులే కదా, వాళ్ళు ఇబ్బందులు పాల్పడుతున్నట్టే కదా. గ్యాస్ మీద ఒక ఒక నిమిషం ఒక నిమిషం ఇది ఐదు వందలు
మరి ఎక్కడ నేనేమన్నా అంటే ఇగో మీ మీ మీడియాగా ఎక్కడైతే అవకతవకలు జరుగుతున్నాయో అవి ప్రశ్నించి ముందుకు తీసుకుని వెళ్ళాలి, గవర్నమెంట్ దృష్టి తీసుకొని పోవాలి.
తీసుకోపోతా. సో అదే నేను చెప్తున్నాను,
అక్కడ ఏదైతే అవకతవకలు జరుగుతున్నాయో ఆ అధికారుల దృష్టి తీసుకొని పోయి వాళ్ళకు కూడా న్యాయం జరిగే విధంగా మీరు మీడియా సంస్థలు పనిచేయాలని మేము కోరుకుంటున్నాం అన్న.
చేస్తాం. ఇంకేం జరిగినాయి ఆరు గ్యారెంటీలు? ఇంకేమి జరగ
ఇప్పుడు ఏదైతే మనం చూసుకున్నట్లయితే సంవత్సరానికి దాదాపు నాలుగు లక్షల ఎనభై ఐదు వేల ఇల్లు ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని చెప్పడం జరిగింది.
అన్నారు, చేయలేదు, చెప్పారు అంతే.
లేదన్న మొన్న మార్చిలో మొన్న మార్చిలో దాదాపు లేదన్న మొన్న మార్చిలో ఏదైతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు కానివ్వండి, revanth reddy గారు కానివ్వండి, భట్టి విక్రమార్క గారు ఓపెన్ చేయడం జరిగింది.
వంద రోజుల్లో బ్రదర్ నేను మీరు ఇప్పుడు
దాదాపు ఇగో నాకు తెలిసి ఈ సమ్మర్ అయిపోయే లోపల అది కూడా అయిపోతుంది. దాదాపు నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు ప్రతి ఏటా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా అని వాళ్ళు హామీ ఇవ్వడం అది కూడా జరుగుతుంది అని అంటున్నాం.
నేను ఏం కోరుకుంటున్నా అంటే వాస్తవాన్ని నేను ఇవన్నీ చెప్పే ప్రయత్నం ఎందుకు చేస్తున్నాను, నేను మీ నుండి యువకుల నుండి కోరుకునేది ఏంటంటే మనందరం యువకులం, మీరు రాజకీయంగా మీకు ఇంత పరిజ్ఞానం ఉండి మీరు ఈ విధంగా మాట్లాడే వాళ్ళ ఉండి కూడా, మీరు ఇంత గ్రాడ్యుయేషన్ చేసే వాళ్ళ ఉండి కూడా ఒక పార్టీ ముసుగులో మీరు పడిపోకూడదు. ఒక పార్టీ, ఒక అభ్యర్థుడు, ఒక నాయకుడు చెప్పే మాయ మాటల వెనుక మీరు పడకూడదు. మీరు ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా వాస్తవాన్ని గ్రహించి ప్రశ్నించే పరిస్థితుల్లోనే మీరు ఎప్పుడు ఉండాలి అంట.
కరెక్ట్ ఉండాలన్న. అందుకే కదన్నా ఏదైతే పది సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ పనిచేసిందో, ఏదైతే విద్యార్థులు నిరుద్యోగులకు కానీ సంపన్న వర్గాలకు న్యాయం జరిగిందో, అన్యాయం చేసిర్రో మేము ప్రశ్నించినాం, వాళ్ళని పోరాడినాం. ఇదే ఆర్ట్స్ కాలేజ్ వేదిక కానివ్వండి, తెలంగాణ వ్యాప్తంగా మేము తిరిగి రైతులను కానివ్వండి, కార్మికులు కానివ్వండి, విద్యార్థులు కానీ, నిరుద్యోగులు కానీ, మహిళల్ని అందరిని చైతన్యపరిచి ఏదైతే మరి ఈ నియంత ప్రభుత్వాన్ని కూల్చి ప్రజా ప్రభుత్వాన్ని తీసుకుని రావడం జరిగింది. ఆ ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చాలా మంచి చేస్తుంది కాబట్టి మేము వాళ్ళని విశ్వసిస్తూ ఉన్నాం, నమ్ముతా ఉన్నాం, వాళ్ళకి మద్దతు తెలుపుతా ఉన్నాం. ఏదైతే వంద రోజుల్లోనే చాలా మేరకు మరి వాళ్ళు చెప్పినటువంటి హామీలు నెరవేర్చారు కాబట్టి మేము వాళ్ళని నమ్ముతున్నాం అన్న. వాళ్ళు పది సంవత్సరాల్లో చేయలేంది వీళ్ళు వంద రోజుల్లో చేశారు కాబట్టి మాకు నమ్మ మేమేమన్నామంటే జరిగిందని మేము నమ్ముతా ఉన్నామన్న.
వంద రోజుల్లో జరగలేదు అని నేను అంటున్నా. వంద రోజుల్లో జరగలేదు ఎట్లా నమ్ముతారు?
ఏదంటే
నమ్మడం అంటే నేను ఒకటే చెప్తా బ్రదర్, నమ్మడం అంటే గుడ్డిగా నమ్మడం వేరు, వాస్తవాలు మన కళ్ళకు కనబడడం వేరు.
అన్న ఒక ఎగ్జాంపుల్ చెప్తా అన్న, ఒక ఎగ్జాంపుల్ ఏదైతే పది సంవత్సరాలుగా అన్న ఏం లేదన్న, ఈ నిజంగా చెప్తున్నా, ఇదే ఉస్మానియా యూనివర్సిటీ సాక్షిగా గత పది సంవత్సరాలుగా ఏ ఎమ్మెల్యే కానీ, ఏ మంత్రి కానీ, లేకపోతే ఏ ఎంపీ కానీ, ఏ ఎమ్మెల్సీ కానీ ఈ ఉస్మానియా వచ్చిన చరిత్ర లేదు.
నువ్వు నువ్వు నాకు ఎగ్జాంపుల్ బదులు నిజంగా లబ్ధి జరిగింది చెప్తే సరిపోతుంది కదా.
ఏదైతే గాదరి కిషోర్ కానీ, బాల్క సుమన్ గారు కానివ్వండి, వాళ్ళు ఎమ్మెల్యేలుగా విప్పులు ఉన్నప్పుడు కూడా ఈ ఉస్మానియా యూనివర్సిటీని వచ్చి చూసి ఉస్మానియా యూనివర్సిటీ నా తల్లి మరి ఎలా ఉందో అని చూసి వెళ్ళిన దాఖలాలు లేవు అన్న. కాకపోతే తెలంగాణలో ఏదైతే ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు ఇప్పుడు నలుగురు మినిస్టర్లు వచ్చి పోయారు. బల్మూర్ వెంకట్ గారు దాదాపు ఒక రెండు నెలల క్రితం ఏదైతే జియో నెంబర్ ఫార్టీ సిక్స్ గురించి అభ్యర్థులు వాళ్ళని విన్నవించుకొని ఉస్మానియా యూనివర్సిటీలో మేము వస్తామంటే వాళ్ళు రావడం జరిగింది. దాదాపు పది మంది ఎమ్మెల్యేలు మొన్న కూడా ఒక రీసెంట్గా వన్ వీక్ బ్యాక్ వచ్చి వెళ్ళారన్న.
వాళ్ళు వచ్చిపోతే సమస్యలు తీరుతాయా?
ఏ సమస్యలు తెలుసుకుంటున్నారన్న, తెలుసుకొని మేము మీ మీ సమస్యలు ఏంటో చెప్పండి, మేము ప్రభుత్వ దృష్టికి తీసుకొని వెళ్తాం, మేము పరిష్కారం చేస్తామని వాళ్ళ చిత్తశుద్ధితో మా దగ్గరకు వచ్చి
మీరు ఏం సమస్యలు చెప్పారు? మీ సమస్యలు ఇగో నేను అడుగుతున్నా, మీ సమస్యలు వారికి మీరు ఏం చెప్పిండ్రు, వాళ్ళు దానికి అనుగుణంగా ఏం స్టెప్ తీసుకున్నారు నాకు ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఏదైతే ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో ముఖ్యంగా బడుగు బలిగిన వర్గాలు ఉంటాయో వాళ్ళకి స్కాలర్షిప్లు రావట్లేదు, ఏదైతే ప్రొఫెసర్ రిక్రూట్మెంట్ జరగటం లేదు, ఏదైతే మన హాస్టల్ వసతులు బాగోట్లేదు, ఏదైతే మన వివిధ అంటే చెప్పే అంటే మేము రిప్రజెంటేషన్ ఇచ్చినామన్నా, ఇచ్చినాం, ఇచ్చారన్న.
ఎన్ని రోజులలో చేస్తా అని చెప్పారు ఇవన్నీ అడుగుతున్నా నేను. మీరు ఇచ్చిండ్రు, వాళ్ళు చేస్తామని హామీ ఇచ్చిండ్రా?
మేము ఇది ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకొని వెళ్తాం.
ఎన్ని రోజులలో ఎన్ని ఎన్ని రోజులలో ఇది అయ్యే అవకాశం ఉందని చెప్పిండ్రు?
అంటే ఎన్ని రోజులని చెప్పలేదన్న, మాకు స్పష్టమైన హామీ ఇచ్చారు.
చెప్పలేదు.
నేను మంత్రిగా నేను మంత్రిగా మీకు
మరి మీరు ఎన్ని రోజులని ఎదురు చూస్తారు?
లేదన్న, మేమేమన్నాం అంటే దాదాపు మేము అన్న పది సంవత్సరం పది సంవత్సరాలు
ఇప్పుడు దాదాపు వాళ్ళు వచ్చి నెల రెండు నెలలు అవుతుందని మీరే అన్నారు కదా, రెండు నెలలు అవుతుందని మీరే అన్నారు. నేను అడుగుతున్నా బ్రదర్, అట్లా అనట్లేదు. సరే పది సంవత్సరాలు వాళ్ళు చేయలేదు, చాలా విఫలమైంది ఆ ప్రభుత్వం, అందుకే గద్దె దించారు అనే మాట నేనే చెప్తున్నా. నేనేమంటున్నా అంటే మరి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం బాగా చేయాలి కదా, వాళ్ళు చేసిన తప్పిదాలు వీళ్ళు చేయకూడదు అనేదే మనందరి ఆంక్ష. వీళ్ళు వందకు వంద శాతం సఫలం అవ్వాలి, వారు చేసిన తప్పులు వీరు చేయొద్దు, వీరికి మంచి పేరు రావాలనేదే మనందరి ఆవేదన. నేను ఏం అడుగుతున్నా అంటే వీళ్ళు చేస్తామని చెప్పారు కదా, మరి ఇప్పుడు రెండు నెలలు అవుతుంది కలిసిపోయి, ఒకరు సారీ ఒకరు వన్ మంత్ బ్యాక్ వచ్చారు, టూ మంత్స్ బ్యాక్ వచ్చారు, ఒకరు వన్ వీక్ బ్యాక్ వచ్చారు కదా.
రెండు నెలలుగా రీసెంట్గా వన్ మంత్ బ్యాక్ వచ్చాను.
మరి వీళ్ళు మీకు ఒక పర్టికులర్ డేట్ చెప్పకుండా మీరు ఎన్ని రోజులైనా ఎదురు చూస్తారు?
ఇది ఏదైతే అంశాలు ఉన్నాయో మేము సీఎం revanth reddy గారు సీఎం దగ్గర తీసుకొని వెళ్తాం, క్యాబినెట్ దగ్గర కూడా తీసుకొని వెళ్తాం. ఏదైతే మరి ఇక్కడ ఉన్న సమస్యల్ని మరి మేము ఎంత వీలైనంత త్వరగా మేము వీటిని పరిష్కారం చేస్తామని చెప్పడం జరిగింది, హామీ ఇవ్వడం జరిగింది. మంత్రులు వాళ్ళు చాలా మంది వచ్చారు కాబట్టి వాళ్ళ మాటలు మేము నమ్ముతాం. ఏదైతే పది సంవత్సరాలు ఎవరు రాలేదన్నా, కనీసం ఇటు చదివిన విద్యార్థులు కూడా ఇక్కడ ఉస్మానియాలో యూనివర్సిటీలు చదివినటువంటి ఈ విద్యార్థులు ఎమ్మెల్యేలు ఎంపీలుగా అయినా ప్రభుత్వ విప్పులు అయినా కానీ ఇటు చూడలేదన్నా. కానీ ఎటువంటి సంబంధం లేకపోయినా ఉస్మానియా యూనివర్సిటీ ఏదైతే తెలంగాణ రాష్ట్రానికి గుండెకాయ లాంటిదని నమ్మి ఇక్కడ సమస్యలు ఉంటే అది రాష్ట్రం అంతా సమస్యలుగా భావించారు కాబట్టి ముఖ్యంగా ఇక్కడ సమస్యలు ఉండకూడదని వాళ్ళు వచ్చి వెళ్ళారు. వాళ్ళు మరి మా సమస్యల్ని పరిష్కరిస్తారని మేము కూడా భావిస్తూ ఉన్నాం. మరి ఇక్కడ ఏదైతే మన డైనమిక్ లైటింగ్ మన కేంద్ర మంత్రి మన కిషన్ రెడ్డి గారు కూడా వచ్చి చాలా మూడు నాలుగు సార్లు వచ్చిర్రు అన్న. మేము కూడా రెండు మూడు సార్లు అడ్డుకున్నాం. మరి మీరు ఎన్నిసార్లు వచ్చి వెళ్తారయ్యా? ఓపె చేసిన దాన్ని ఓపెనింగ్ మూడు మూడు నాలుగు సార్లు చేసిర్రు. మరి మా పరిష్కారాలు మేము ఎన్నోసార్లు మీకు రిప్రజెంటేషన్ ఇచ్చినా కానీ మరి ఇంతవరకు మీ కేంద్ర ప్రభుత్వంలో మీరే ఉన్నారు. మరి నిధులు తీసుకొని వచ్చి ఈ సికింద్రాబాద్ కిందే వస్తుంది, ఇక్కడికి వచ్చి మరి దీన్ని కొంచెం డెవలప్ చేయండి అంటే వాళ్ళు ఇంతవరకు పట్టించుకోలేదు. ఏదైతే మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం మంత్రులు కానివ్వండి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వచ్చి మరి మా సమస్యలు తెలుసుకొని, మా గంటలు తరబడి మా సమస్యలు తెలుసుకొని వాళ్ళు మా విన్నత పత్రాలు తీసుకొని సీఎం దృష్టికి తీసుకొని వెళ్ళడం జరిగింది. దాదాపు మొన్న రీసెంట్గా చూసుకున్నట్లయితే మేము భట్టి విక్రమార్క గారిని మొన్న రాత్రి అర్ధరాత్రి పదకొండింటప్పుడు కూడా కలిసి వాళ్ళకి మేము రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీలో ఏమేమి అవకతవకలు ఉన్నాయో, ఏమైతే సమస్యలు ఉన్నాయో వాటి మీద రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. ఏదైతే మరి చిత్తశుద్ధితో మంత్రివర్గం కానివ్వండి, సీఎం revanth reddy గారు కానివ్వండి, భట్టి విక్రమార్క కానివ్వండి, ఎమ్మెల్యేలు చిత్తశుద్ధితో దాదాపు నైట్ పదకొండు పన్నెండు అవుతున్నా కొన్ని సెక్రటేరియట్లో పనిచేస్తూ ఉన్నారు. ఆ చిత్తశుద్ధి ఉంది కాబట్టి మేము వాళ్ళని నమ్ముతున్నామన్న. ఈ ప్రజాప్రభుత్వం మాకు న్యాయం చేస్తుందని మేము నమ్ముతా ఉన్నాం అన్న.
సరే చూద్దాం, న్యాయం చేయాలనే కోరుకుంటున్నా. మీరు ఎప్పుడు ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా మీరు ప్రశ్నించే తత్వాన్ని కోల్పోకుండా యువకుల తరపున ఎప్పుడు నిలబడాలని.
అన్న ఒకటన్నా, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా నిరుద్యోగులు మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఎవరైనా కానీ ఈ రాష్ట్రంలో విద్యార్థి నిరుద్యోగులు కానివ్వండి, సంబంధ వర్గాలకి ఎవరైనా అన్యాయం చేస్తే ముఖ్యంగా ముందు ప్రశ్నించే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు మేమన్నా. కాబట్టి ఈరోజు మేమే కాంగ్రెస్ ప్రభుత్వం నమ్ముతున్నామంటే అర్థం చేసుకోండి, కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని సంబంధ వర్గాలకు కూడా ఈరోజు న్యాయం జరుగుతుందని తెలంగాణ వ్యాప్తంగా ప్రజానీకం గమనించవలసిందిగా కోరుతున్నాం.
Okay, thank you thank you.